ఖండం 7వ అధ్యాయంలోనే 135 శ్లోకాలలో మనకి ఒక బ్రాహ్మణోత్తమైనటువంటి శివశర్మ సప్తపురి మోక్షయాత్ర చేయడం మనం చెప్పుకుంటున్నాం. అందులో ఆయన అయోధ్య, అలాగే ప్రయాగ వెళ్ళాడు, మధుర వెళ్ళాడు, కంచి వచ్చాడు, కాశీ వచ్చాడు, ఉజ్జయిని వెళ్ళాడు. ఇప్పుడు మనకి ద్వారకకి వెళుతున్నాడు. ద్వారక మనకి సప్తమోక్షపురాలలో ద్వారక ఒకటి. ఈ ద్వారకకి ఆయన వెళ్తున్నాడు. ఈ వెళుతున్న సందర్భంలో అప్పుడు మన కాళీబాటన వెళుతున్నారు కాబట్టి అలా కాళీబాటన వెళుతున్నటువంటి ఈ శివశర్మ ఆ ద్వారక యొక్క, అంటే మనం ఒక తీర్థానికి వెళ్తున్నామంటే ఆ తీర్థ మహిమను, ఆ తీర్థం యొక్క గొప్పతనమును, ఆ తీర్థంలో మనం ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఆ తీర్థానికి వెళ్ళినప్పుడు మనం ఏమి చెయ్యాలి, ఎలా ఆరాధించాలి ఆ భగవంతుణ్ణి అని మనకి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా. ఆ నియమ నిబంధనలు ఆయన స్మరించుకుంటూ నడుచుకుంటూ పోతున్నాడు. అలాంటి యొక్క ఆ శివశర్మ ఏం చెప్పుకున్నాడో మనం చూద్దాం. ఇప్పుడు శివశర్మ ద్వారక శ్రీకృష్ణుని దివ్యక్షేత్రాల్లో ఒక గొప్ప దివ్యక్షేత్రము అంటే ఆయన అనుకుంటున్నాడు, ఆ శ్రీకృష్ణుడంతటి వాడు ఒక గొప్ప ఆయన, అది పనిగా ఆయన ఒక రాజ్యాన్ని ఏర్పరచుకున్నాడు. అది ఎక్కడ ఏర్పరచుకున్నాడు? సముద్రం మధ్యలో ఏర్పరచుకున్నాడు. కాబట్టి నిజంగా ఎంతో గొప్పవాడు ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ అని ఆయన తలుచుకుంటూ వెళ్తున్నాడు. ఈ ద్వారక అంతయు శ్రీకృష్ణుని పాద స్పర్శచే పునీతమైనటువంటి అతి గొప్ప భూమి అనుకుంటున్నాడు ఆయన. ఆ సాక్షాత్తు శ్రీకృష్ణుడు అంతటి వాడు ఈ యొక్క ద్వారకలో నడిచి తిరుగుతున్నాడు. కాబట్టి ఆయన పాద స్పర్శ చేత ఈ యొక్క ద్వారక పునీతమైనది అంటే ఆయన అనుకుంటున్నాడు, ఆ అక్కడ ద్వారకకు వెళుతున్నానంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడు నడయాడిన భూమి కదా, కాబట్టి నేను కూడా జాగ్రత్తగా నడయాడాలి అన్నట్టుగా ఈ ద్వారక అంతయు శ్రీకృష్ణుని అంటే జరాసంధుడి భార్య నుండి, జరాసంధుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడి భార్య నుండి ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ సముద్ర మధ్య భాగంలో ఈ యొక్క ద్వారకను ఏర్పాటు చేస్తున్నాడు. అంటే ఈ జరాసంధుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఈయన ఏం చేశాడంటే కృష్ణుని ఓడించాలని ఈయనతో పాటు ఉన్నటువంటి స్నేహితులైనటువంటి ఇంకొంతమంది రాక్షసులను పట్టుకొచ్చేవాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ఆయనతో వచ్చిన వాళ్ళందరినీ పరాజయం చేసి వాళ్ళని ఏదో చేసేవాడు. కానీ ఈయన మాత్రం వదిలిపెట్టి ఈయన పారిపోయేవాడు. అంటే ఈ జరాసంధుని వదలడం వల్ల ఈ జరాసంధుడు మళ్ళా కోపంతో మళ్ళా రాజ్యానికి వెళ్ళి ఇంకొంతమంది రాక్షసులు పోగేసుకొచ్చేవాడు. అంటే రాక్షస సంహారం అన్నమాట. అంటే ఈయనను వదిలితే కదా వాళ్ళందరూ బయటకు వస్తారు. మనం కూడా చూడండి, పుట్టలో పాము ఉందనుకోండి, ఏదో ఊపుతాం కదా దాన్ని బయటికి లాగాలని. అలాగే ఈ రాక్షసుని బయటికి పంపిస్తే వాళ్ళందరూ వస్తారు అని ఇలా ఈయన నుండి బారి నుండి కాపాడుకోవడం కోసం, తన ప్రజల్ని సురక్షితంగా ఉంచడం కోసం సముద్ర మధ్య భాగంలో ద్వారకను ఏర్పాటు చేశాడు. శ్రీకృష్ణుని నిర్యాంతరము ఈ ద్వారక సముద్రంలో మునిగిపోయింది అని ఎవరు అనుకుంటున్నారు? శివశర్మ గుర్తు చేసుకుంటూ వస్తున్నాడు. శ్రీకృష్ణుని ద్వారకా నగరము సముద్ర గర్భంలో ఇంకా ఉంది. మనము ఇంకా అక్కడ ద్వారక ఉంది అని ఈయన అనుకుంటున్నాడు. ఈ ద్వారకా నగరం అంతయు అంటే దానికి సమీపంలో దగ్గర మనకి 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగమైనటువంటి నాగేశ్వర జ్యోతిర్లింగం ఉంది. అది కూడా స్మరించుకుంటున్నాడు. అంటే నేను కాశీ వెళ్ళాను, కాశీలో ఒక జ్యోతిర్లింగమైనటువంటి విశ్వనాథుని చూశాను, కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడికి వెళ్ళాను అనుకోండి, ఇంకొక జ్యోతిర్లింగాన్ని కూడా చూసుకోవచ్చు అనుకుంటూ, ఎందుకంటే ఆయన జీవిత పర్యంతము సంసారం కోసం ఉన్నాడు కదా, ఇప్పుడు నాకు అవకాశం దొరికింది కాబట్టి ఈ సప్త మోక్షపుర యాత్రలో భాగంగా ఇవన్నీ చేద్దాము అనుకుంటూ శివశర్మ మోక్షదాయమైనటువంటి సప్త మోక్షపురాలో ఒకటైన ద్వారకను శ్రీకృష్ణ భగవానుడు సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలించిన గొప్ప నగరముగా భావిస్తున్నాడు. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడికి రాజ్యం పట్ల గాని, ఈ యొక్క ప్రజల పట్ల గాని, అంటే ప్రజల మీద బాగా ఉన్నది, కానీ నాకు రాజ్యం కావాలి, లేదా నేను సర్వత్రా రాజు కావాలి, సామ్రాట్ కావాలని ఆయనకి లేదు. కానీ అలాంటి వాడు కూడా ధర్మ రక్షణ కొరకు, అంటే సాక్షాత్తు ఆ పాండవుల ఐదుగురి కోసము ఆయన అవతారం పుచ్చుకొని శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చి ఎంతో మందిని రక్షించాడు ధర్మాత్మలను. భారతదేశంలో 4 మూలలు కలిపే చార్ధామ్ యాత్ర అని ఒకటి ఉందట. ఈ చార్ధామ్ యాత్ర ద్వారక మహానగరంలో ఒకటి. అంటే మనం చార్ధామ్ యాత్ర అనేది మనం పెట్టుకున్నట్లయితే ఈ చార్ధామ్ యాత్రలో ఒక ప్రదేశము ద్వారక అట. అంటే మీకు ఈ భారతదేశాన్ని 4 మూలలుగానే కలిపినట్లయితే అంటే చార్ధామ్ యాత్ర ఇది చేయడం వల్ల కూడా గొప్ప ఫలితాలు విశేషంగా ఉన్నాయి. అంటే మిగిలిన 3 ఎక్కడ ఉన్నాయి అంటే ఇప్పుడు ఈ చార్ధామ్ యాత్రలో ఒకటి ద్వారక, మిగిలిన 3 ఎక్కడ ఉన్నాయి అని ఆయన అనుకుంటున్నాడు శివశర్మ. అంటే ఒకటి రామేశ్వరంలో ఉంది, ఇంకొకటి పూరి జగన్నాథ్ ఉంది, ఇంకొకటి బద్రీనాథ్. అంటే మనకి రామేశ్వరము అంటే తమిళనాడు, రామేశ్వరము, బద్రీనారాయణ్, ఈ పూరి జగన్నాథ్, ఇవన్నీ పైన ఉన్నటువంటి ఈ ద్వారక. ఈ 4 కలిపినట్లయితే మనకి ఇది చార్ధామ్ యాత్ర. అయితే కాశీలో కూడా మనకి చార్ధామ్ యాత్ర ఉంది. అంటే కాశీలో ఎందుకు ఉంది అంటే సాక్షాత్తు కాశీని ఈశ్వరుడు సృష్టించాడు. అంటే బ్రహ్మ సృష్టించలేదు. బ్రహ్మ సృష్టించలేదు అంటే ఈశ్వరుడు సృష్టిలోనే అన్ని సృష్టించాడు. దీనికి ప్రతిరూపంగా ప్రత్యామ్నాయంగా ఈ యొక్క బ్రహ్మదేవుడు భూమండలం మీద మరొక చోట గొప్పగా సృష్టించాడు. అంతే తప్ప అవన్నీ కాశీలో ఉంది. మన అదృష్టం మనం కాశీలో ఉన్నాం కాబట్టి అవన్నీ కాశీలో ఉన్నాయి కాబట్టి, అంటే కాశీలోనే సూక్ష్మ రూపంలో ఉన్నాయి. అంటే చూద్దాం, బ్రహ్మ సృష్టికి పూర్వమే కాశీలో సమస్త తీర్థములు, సమస్త క్షేత్రాలు, సమస్త భగవత్ స్వరూప పీఠములు, మహా గొప్ప పర్వతములు, ఇలా బ్రహ్మాండంలో ఏవేవైతే ఉన్నాయో అవి అన్ని.